దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై మరో కేసు నమోదైంది. భారత ఆర్మీపై చులకన వ్యాఖ్యలు చేశారంటూ ఆర్జీవీపై రాజమండ్రి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో అడ్వకేట్ మేడా శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. భారత ఆర్మీపై చులకనగా మాట్లాడుతున్నారని, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆర్జీవీపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో పోలీసులు ఆర్జీవీపై కేసు నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా క్రైమ్ రిపోర్టర్ చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ఓకే శ్రీలత, ఆర్జీవీస్ అంటేనే వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా అనే విషయం భారతదేశం మొత్తం తెలిసిన విషయమే. సంచలన దర్శకుడు ఆర్జీవి ఈ మధ్య కాలంలో కూడా సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా మన భారతీయ సంస్కృతి పురాణాలపై వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇండియన్ ఆర్మీపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడంతో రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా congress పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడ శ్రీనివాస్ అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఇతను వివాదాలకు కేరాఫ్ అడ్రస్ తో పాటు భారతీయ సంస్కృతి విధానాలపై కూడా యువతలపై కూడా వ్యంగ్యంగా మాట్లాడడం ఈ మత విద్వేషాలకు దారి తీస్తున్నాయని చెప్పి ఆయన మేడ శ్రీనివాస్ అయితే పేర్కొన్నాడు. ఇతను ఇంతకుముందు కూడా గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల వివిధ రాష్ట్రాలలో కూడా ఇతనిపై ఆర్జీవీపై కేసులు ఉన్నాయి. అయినా కూడా ఇతను కేసు నాన్ బెయిల్ వారంటీ తీసుకొని మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూ మళ్ళీ ఇలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియా ట్విట్టర్ వేదిక ద్వారా మతపరమైన పదాలు వాడుతూ మత విద్వేషాలకు రెచ్చగొడుతున్నారు శ్రీలత.
Okay, thank you Chandu.
ఈరోజు కూడా ఇలాంటి నేను వాదించడంలో కూడా కరెక్ట్ గానే ఉంది. ఇలాంటి నా స్వేచ్ఛ హక్కు ఉంది, ఇండియాలో భారత రాజ్యాంగం ప్రకారం నేను మాట్లాడుతున్నానని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలపై సమర్థించుకుంటున్నాడు. యావత్ లోకం అయితే ఇతను మాట్లాడిన ఇండియన్ ఆర్మీపై మాత్రం యువత మాత్రం ఊపుకుంటలేదు. వీటిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని పోలీసులు అయితే కోరడం జరుగుతుంది.
Okay, thank you Chandu.